హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel, it's me Naga. ఈరోజు చాలా స్పెషల్ పుల్లట్లండి, సమ్మర్ స్పెషల్ అండి. సాఫ్ట్గా స్పంజీగా ఎలాంటి వంట సోడా లేకుండా స్పాంజిల్లా దూదుల్లా ఉండేటటువంటి అట్లనమాట. ఇవి ఇదివరకు పూర్వకాలంలో అట్ల తద్దికి పుల్లట్లు పోసేవాళ్ళు చూసారా, పెరుగుట విరుగుట కొరకే అన్నట్లు మళ్ళీ అందరూ ఇప్పుడు వెనక్కి వెళ్ళి పుల్లట్లు, దిబ్బ రొట్టెలు, ఆవిరి కుడుములు ఇలాంటివి మళ్ళీ అందరూ కూడా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. నేనైతే పిల్లలకి హాఫ్ డే స్కూల్ స్టార్ట్ అయ్యాయి కదా, tifen బాక్స్ లోకి అయితే ఈ పుల్లట్లు ప్రిపేర్ చేశాను. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఒక బౌల్ తీసుకొని అందులోకి 2 కప్పుల దాకా నేనైతే రేషన్ బియ్యం తీసుకున్నానండి. నార్మల్ బియ్యం అయితే అంత సాఫ్ట్గా రావు మీకు ఈ పుల్లట్లు. సో రేషన్ బియ్యాన్ని శుభ్రంగా వాష్ చేసేసుకొని ముందు రోజు నైటే కడిగి నీళ్ళన్నీ కూడా శుభ్రంగా వంచేసి ఒక కప్పు దాకా పెరుగు వేసుకోండి. అలాగే ఒక హాఫ్ కప్పు దాకా వాటర్ పోసేసుకోండి. మీరు అచ్చం మజ్జిగే మిగిలితే, మీకు కొంతమంది ఇళ్లలో మజ్జిగ మిగులుతాయి కదా, మజ్జిగ అయితే 2 కప్పుల దాకా మజ్జిగ పోసేసుకోండి. ఇలా రైస్ మునిగేదానికే పోయండి, వాటర్ మరీ ఎక్కువ పోసేసుకోకండి, ఎందుకంటే మార్నింగ్ మిక్సీ పట్టేటప్పుడు మెదగమనమాట. సో ఇలా పోసుకున్న తర్వాత ఇందులోకి ఒక స్పూన్ దాకా మెంతులు వేసుకోండి. అలాగే ఒక 3 స్పూన్స్ దాకా అటుకులు కూడా వేసుకోండి. ఇవి అట్లు dhoselu స్పాంజీగా రావటానికి బాగా యూజ్ అవుతాయి. ఈ మెంతులేమో మనకి ఇమ్యూనిటీ పవర్ పెరగటానికి, రోగనిరోధక శక్తి పెరగటానికి యూజ్ అవుతాయి. అలాగే dhoselu కూడా చక్కగా పల్చగా మంచి కలర్ రావటానికి కూడా యూజ్ అవుతాయి అన్నమాట. ఇలా మూడింటిని ఒకసారి కలిపేసుకొని ప్లేట్ పెట్టేసుకొని ఒక 4 అవర్స్ నానబెట్టినా సరిపోద్ది. నేనైతే నైట్ తెల్లవార్లు నానబెట్టేసుకున్నాను. ఇలా తెల్లవార్లు మజ్జిగలో నానటం వల్ల, పులవటం వల్ల మనకి గుడ్ బ్యాక్టీరియాస్ వస్తాయండి. చూసారు కదా, ఇలా ఉంటే సరిపోద్ది. ఇలా మనకు టైట్గా అనిపిస్తుంది, కానీ మిక్సీలో వేసి మిక్సీ పట్టిన తర్వాత మంచిగా చక్కగా లూజ్ అవుతుంది అనమాట. మీరు వాటర్ ఇప్పుడు ఏమి యాడ్ చేయకండి, మెదగటం లేట్ అవుతుంది అనమాట. అందులో రైస్ కదా, పప్పులు ఏం లేవు కదా, సో మెదగటానికి బరస బరసగా ఉంటే dhoselu అంత స్పాంజీగా రావన్నమాట. సో అలాగే పోసేసుకోండి, మీరు ఏం వాటర్ యాడ్ చేయకుండా ఇలా పెట్టేసుకొని మిక్సీ పట్టేసుకోండి. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఇలా మనకి బుడగలు బుడగలు వచ్చేది ఎప్పుడు వస్తుంది మనకి, బేకింగ్ అంటే వంట సోడా వాడితే కానీ అలా రాదు. కానీ మనం ఇలా పెరుగులో పులియ పెట్టడం వల్ల పిండి చూసారా ఎంతో సోడా ఉప్పు వేసిందాని అలా, తినే సోడా వేసిందాని అలా పిండే అర్థమవుతుంది మనకి dhoselu ఎంత సాఫ్ట్గా వస్తాయి అనేది. అలా బుడగలు బుడగలుగా బెలూన్ బెలూన్గా రావాలన్నమాట పిండి ఎప్పుడైనా. అలాగే మిక్సీ కడిగేసుకొని లైట్గా వాటర్ పోసేసుకోండి. వాటర్ ఏమి ఎక్కువ యాడ్ చేయకండి, మరీ గట్టిగా ఉండక్కర్లేదు, మరీ జావగా ఉండక్కర్లేదు. అలాగే ఇందులోకి సాల్ట్ అను జీలకర్ర వేసేసుకోండి టేస్ట్కి తగ్గట్టు. ఇందులో ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. మనం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇలాంటివి ఏమొద్దు, చక్కగా మీకు నచ్చిన చట్నీతోటి సర్వ్ చేసుకోవటమే. చూసారు కదా, ఇలా కలుపుకున్న తర్వాత ఒక 1 అవర్ దాకా మనది పక్కన పెట్టేసుకోండి. ఎందుకంటే మనం మిక్సీ పట్టేసిన తర్వాత మంచిగా పిండి అనేది ఇంకొంచెం పులుస్తుంది అనమాట. టైం ఉంటే ఒక 1 అవర్ పక్కకు పెడితేనే చాలా బాగుంటుంది అనమాట పిండి. చూస్తున్నారు కదా, పోస్తుంటేనే హోల్స్ ఎలా పడుతున్నాయో, చాలా బాగా వచ్చాయండి. టేస్ట్ అయితే అసలు ఉట్టి దోశ తినేయచ్చు, అంత బాగుంది దోశ అయితే. మనం నార్మల్ దోశలు అయితే ఉట్టి చట్నీ లేకుండా అస్సలు తినలేము, కానీ ఇవి పుల్ల పుల్లగా టేస్ట్ అయితే సూపర్ ఉన్నాయండి. నేను ఎప్పుడో చిన్నప్పుడు మా బామ్మ దగ్గర తిన్నాను ఈ పుల్లట్లు, మళ్ళీ ఇప్పుడు తిన్నానండి. చాలా అంటే చాలా బాగున్నాయి, స్పంజీగా ఎంత బాగున్నాయండి ఇవి. పల్చగా మనం ఎప్పుడు ఎలాంటి dhoselu తింటాం, పల్చగా పేపర్ లాగా క్రిప్సీ లాగా ఉండాలి, ఆనియన్స్ వేయాలి, మిర్చి వేయాలి, అది ఇది అని చెప్పేసి ఇప్పుడు అంతా ఈ జనరేషను, ఈ బిజీ లైఫ్లో మనం అలాంటి వాటికి అలవాటు పడ్డాం. కానీ వెనకటి food అమృతాలండి. ఇప్పుడు మళ్ళీ కూడా అందరూ వెనక్కి వెళ్ళి పూర్వకాలంలాగే తింటున్నారు. మీరు అబ్జర్వ్ చేశారా లేదా? రాగి దోశలు అంటున్నారు, రాగి బన్నులు అంటున్నారు, జొన్న పిండి అంటున్నారు, గటకలు అంటున్నారు, రాగి ముద్దలు అంటున్నారు. అబ్జర్వ్ చేశారా లేదో? ఇదివరకు అసలు జొన్న రొట్టెలు అంటే ఎవరో తక్కువ వాళ్ళు తినేవాళ్ళు అన్నట్లు చూసేవాళ్ళు. కానీ ఇప్పుడు హెల్త్ కాన్సన్ట్రేషన్ అనగానే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చేది జొన్న రొట్టెలు అంటున్నారు. చూసారా, మనం అంతా కూడా మళ్ళీ పూర్వకాలంలోకే వెళ్తున్నాం. ఇదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే like చేయండి, అలాగే ఎలా ఉందో comment చేయండి. ఇలాంటి హెల్దీ recipes కోసం మన ఛానల్ అయితే subscribe చేసుకోండి. Thank you for watching.